హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను టూ డేస్ నుంచి అయితే వ్లాగ్స్ ఏమి షేర్ చేయట్లేదు కదా. హవికి బాగానే ఉంది. సాటర్డే రోజు చెకప్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారంటే ఇంకా ట్వంటీ డేస్ అయినా పడుతుంది పూర్తిగా హీల్ అవ్వడానికి. ఇప్పుడైతే అదంతా వాష్ చేయొచ్చు, టచ్ చేయొచ్చు, ఏం కాదు. బట్ హవి మాత్రం అక్కడ అస్సలు ఏలు చెయ్యి పెట్టకూడదు. పెట్టితే ఇప్పుడు పుండు ఏంటంటే మనం గీకే కొద్దిగా ఎక్కువైపోద్ది కదా, అలాగే ఇంకా ట్వంటీ డేస్ అయితే ట్వంటీ డేస్కి తగ్గిపోతుందని యాంటీబయాటిక్ అలాగే ఆయింట్మెంట్ అయితే రాయమని చెప్పారు. ఇంకా హాస్పిటల్కి కూడా రావాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇప్పుడు అందుకనే నేను కూడా ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట, వీడియోస్ తీయాలి అన్నంత ఇంట్రెస్ట్ లేదు. ఏదైనా మనం చేయాలి అంటే మన మనసు బాగుంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం కదా. అందుకే నేను టూ డేస్ నుంచి వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేదు. దా బయటికి రా. డోర్ క్లోజ్ చేసేసావా? నువ్వేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు ఈవినింగ్ అయితే సడన్గా నేను అనుకున్నాను అనమాట, ఇక్కడ తిరుపతిలో గంగమ్మ తల్లి జాతర జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఇంకా అది స్టార్ట్ అయింది. ఇంకా అప్పుడు మొన్న వెళ్దామంటేనేమో ఇది పాకిస్తాన్ ఇండియా వార్ అది జరుగుతుంది. సో మోస్ట్ పాపులర్ అదే ఎక్కువగా మనుషులు ఉండే చోట్లకి వెళ్ళొద్దు అది ఇది అని అన్నారు కదా, అందుకని వెళ్ళలేదన్నమాట. ఇంకప్పుడు ఇంక ఇప్పుడైతే అనుకున్నాను మళ్ళీ రేపటి నుంచి మా వారికి ఆఫీస్ ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకులే వెళ్దామా అని అడిగాను. అడిగితే ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అట్లా అనుకోని అప్పటికప్పుడు ఫైవ్ థర్టీ అయిపోయింది ఇంట్లోనే. ఇంకా హవికి కూడా స్నానం చేపించి రెడీ అయిపోయాము, గుడికి వెళ్తాం కదా అని చెప్పి. ఇంక ఈ హవి ఏమో ఈ చా ఇసిన కర్ర ఉంటుంది కదా, ఇదేమో బ్యాట్ అంట, అదేమో మేము తీసుకొని ఆడాలంట, హవి ఏమో పెద్ద బ్యాట్తో ఆడతాడంట. ఇది మా అమ్మ వాళ్ళు ఇంట్లో నుండి తెచ్చుకున్నామా, ఇంక ఇప్పుడు అలా ఆడుతున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అందరూ రెడీ అయితే బయలుదేరాము.
మేము తిరుపతి వచ్చిన తర్వాత ఇది మూడో మూడవ గంగమ్మ తల్లి జాతర. ఫస్ట్ అప్పుడు నేను కన్సీవ్ అయి ఉన్నాను, ఫోర్త్ మంత్లో ఉన్నాను అప్పుడు. అప్పుడు వెళ్ళాం కానీ లోనకి దర్శనానికి వెళ్ళలేదు, బయట నుంచి బయటే వచ్చేసాము. లాస్ట్ ఇయర్ అవి మరి చిన్న బాబు కదా, సిక్స్ మంత్స్ ఉండే, అందుకని అస్సలు వెళ్ళలేదు. ఇంక ఈ రోజు కూడా వెళ్దాము చూద్దాము, అయితే అయింది దర్శనం, లేదంటే లేదు, బయట నుండి అయినా చూసి వద్దాం అని అయితే వెళ్తున్నాం. సో స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం.
ఇంకా మేము కార్లో వెళ్తే కనుక అక్కడ అస్సలు ఖాళీనే ఉండదు, అందుకే బైక్ మీద వెళ్దాము, రిస్క్ తీసుకోవద్దు. బైక్ అయితే ఎక్కడైనా పార్క్ చేసుకోవడానికి ఉంటుంది, కార్ అనుకోండి అస్సలు పార్క్ చేయడానికి అవ్వదు. మామూలుగా చూసారు కదా ఇంత బారు ఇక్కడ నుంచే ఫుల్ బండులన్నీ ఆపేసి ఉన్నాయి. అసలు అందరూ ఆ సిగ్నల్ దగ్గర నుంచి గుడికే వస్తున్నారు. ఇంకా లేట్ అయ్యే కొద్దికి పెరిగిపోతారు. మధ్యాహ్నం టైంలో అయితే అసలు అంత రష్ ఉండదు, కానీ ఇంక ఇప్పుడు అందరూ వచ్చే టైం కదా. ఇంకా చూసారు కదా ఎంట్రన్స్లో ఇదంతా చాలా బాగుంటుంది, లైటింగ్స్ కానీ ఇదంతా చాలా మంచిగా.
ఉండరాదండి. అనుమానిత వ్యక్తులు ఉంటే వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. ఆలయ ప్రదక్షిణ మార్గం మధ్యలో ఎవరు నిలబడదండి. ప్రదక్షిణ చేసేవారు దారి వదలాలి. ప్లీజ్ మూవ్, దయచేసి ముందుకు కదలండి.
తుడా ఆఫీస్ వైపు నుంచి వచ్చే వాహనాలు తప్పనిసరిగా ఇందిరా మైదానం నందు పార్క్ చేసుకుని రావాలి.
ఇంకా మనం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే పోలీసులు అందరూ కూడా ఉంటారండి. అంతే చూసుకుంటూ ఉంటారు. ఇంతమంది ట్రాఫిక్ జనాలు అందరూ మంచిగా ఉంటారు కదా, సో ఖచ్చితంగా పోలీసులు వాళ్ళందరూ అయితే చాలామందే ఉంటారండి. ఇంక ఇక్కడ ఒక చోట అయితే మాకు బైక్కి పార్కింగ్ దొరికింది చాలాసేపటికి. ఇంకా తర్వాత నా దగ్గరుండి అవి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకుందామంటే అవి అస్సలు ఉండడంట. ఇంకా గంగమ్మ తల్లి జాతర అంటే నాకు కూడా అంతగా తెలియదండి. పుష్ప సినిమాలో చూసిన తర్వాత తర్వాత మేము తిరుపతి రావడం, మా పక్కింట్లో అంతకుముందు వేరే ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. నేను కన్సీవ్ అయినప్పుడు వచ్చానని చెప్పాను కదా, అప్పుడు ఆంటీ చెప్పారనమాట. ఇంక ఈ గుడి ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వచ్చాము. ఇంక ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎంత బాగా గెటప్లు వేసి రెడీ చేయించుకున్నారు. ఇంక అందరూ కూడా ఫోటోలు తీసుకుంటున్నారనమాట. ఇప్పుడు మాలాగా వేరే వేరే చోట్ల నుండి వస్తారు కదా, వాళ్ళకి తెలియదు కదా. ఇంక ఇక్కడంతా అంతకుముందు మీరు చూసారు కదా, అంతా ఖాళీగా ఉండేది రోడ్డు. ఇప్పుడు మొత్తము టెంట్లు వేసేసి బారుకి షాపులేనండి. అసలు ఒకటి దొరికిద్ది ఒకటి దొరకదనే లేదు, మొత్తం షాపులే. చాలా బాగుంది. ఇంకా మా ఆయనేమో అందరు మంచిగా ఉండరు, ఫోన్ గట్టిగా పట్టుకొని అయితే భయపెడతారనమాట బయటికి వెళ్ళినప్పుడల్లా. సో ఫోన్ తీయాలంటే కూడా ఒక్కొక్కసారి అలా భయపెట్టినప్పుడు భయం వేస్తూ ఉంటుంది నాకు. ఇక్కడ ఏంటంటే మెయిన్గా వేషాలు వేస్తారండి, రకరకాల గెటప్లు చిన్నపిల్లలకు కానీ, మగవాళ్ళు కూడా ఆడవాళ్ళకి లాగా ఆడవాళ్ళకంటే కూడా ఇంకా బాగా రెడీ అవుతారండి. అసలు చూసారు కదా పిల్లలందరినీ ఎలా రెడీ చేయించుకొని తీసుకెళ్తున్నారో. ఈ అవతారాలు లేకపోతే ఈ గెటప్లు ఏంటనేది అయితే నాకు అస్సలు ఐడియా లేదు. అంటే నాకు ఇక్కడ మా ఇంటి పక్కన వాళ్ళు కూడా వేరే ఊరు నుండి వచ్చిన వాళ్ళు కదా, ఇప్పుడు అంతకుముందు ఆంటీ వాళ్ళకైతే తెలిసేదేమో కానీ ఇప్పుడు నాకు ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. ఇంకా వాళ్ళని వెళ్ళి అడిగితే బాగుండదు కదా, ఇంక అందుకని అలా చూస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడంతా కూడా అసలు జనాలైతే ఖాళీ లేదండి. లోన దర్శనం దగ్గర అయితే పెద్ద క్యూ. గుడి అయితే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫ్రంట్ సైడ్ అంతా క్లోజ్ చేశారు కదా వన్ మంత్ బ్యాక్. ఇప్పుడు అంతా కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది, బాగా రెడీ చేస్తారు గుడిని. ఇంక ఇక్కడ చెప్పులు ఇప్పుదామని చెప్పేసి ఇంకా నేను చెప్పులు ఇప్పి లోనికి వెళ్ళిపోయానండి. లోనికి వెళ్ళిపోతే ఇంకా అవి అసలు రావట్లేదు, ఏంటో వీళ్ళు ఇంకా రావట్లేదు అని చెప్పి నేను వెనక్కి వెళ్ళి చూశాను. వెనక్కి వెళ్ళి చూస్తే అవి చెప్పులు ఇప్పనని ఒకటే ఏడుస్తున్నాడు. ఆయనకి ఈ గెటప్స్, ఈ మనుషులు ఇదంతా చాలా అంటే భయంగా అనిపిస్తుందో మరేమో తెలీదు. ఇంకా నేను దర్శనం చేసుకుందాం అనుకున్నాను కానీ అవి అస్సలు సహకరించట్లేదు, ఫుల్ ఏడ్చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళని ఏడిపించేసి ఇది చేయలేం కదా, ఇంకా లోపల రష్కి దానికి కూడా ఇంకా ఏడుస్తాడేమో ఎందుకులే అని చెప్పి ఇంకా అలాగే లోపల కొంచెం దగ్గర దాకా తీసుకెళ్ళి దేవుడికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. ఇంకా చూసారు కదా చెప్పులు అస్సలు వదలట్లేదు, దిగడంట రాడంట. ఇగో చూడండి ఈయన మగ మగ ఆయన, ఆయన అయితే చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయ్యారో. అమ్మవారికి ఏంటంటే మగవాళ్ళందరూ కూడా అట్లా రెడీలు అయ్యి అమ్మవారిని మొక్కుకుంటే అమ్మవారు ఏం కోరుకున్నా కూడా చేస్తారంట. చాలా మహిమగల తల్లి అయితే తల్లి అయితేనే కదా అందరు ఇట్లా చేస్తున్నారు. ఇంక ఇక్కడ కొంతమంది అయితే చాలా మంచి మంచి గెటప్స్ వేసుకున్నారు. అండ్ ఇక్కడ టెడ్డీ బేర్ లాంటి బొమ్మ నుంచున్నారు. ఇంకా చిన్న చిన్న పిల్లలండి, అసలు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఇంకా చిన్న పిల్లల్ని కూడా అసలు ఎంత చక్కగా రెడీ చేసుకొని తీసుకొస్తున్నారో.
నాకు ఈ ట్రెడిషన్ అంతా తెలీదు, లేదంటే నేను కూడా హవికి ఏమన్నా చేస్తాను. బట్ నాకు ఏం చేయాలి ఏంటో కూడా తెలియనప్పుడు మనం ఏమీ చేయకూడదు. ఇంకా దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడమే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ గంగమ్మ జాతర అప్పుడైతే ఇక్కడ ఇలాగైతే చేస్తారండి. ఇంక ఇక్కడ పోతులు, పొంగళ్ళు, ప్రసాదాలు, ఇంకా ఈ కొన్ని రోజులు తిరుపతి మొత్తం ఈ తిరణాలకే సరిపోద్దండి. దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో నాతో పాటు మీరు కూడా చూస్తారని ఆశపడుతున్నాను. మీకు ఎవరికైనా ఈ తిరణాల గురించి డీటెయిల్డ్గా ఎందుకు గెటప్లు వేసుకుంటారనేది తెలిస్తే కనుక ప్లీజ్ ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కింద చెప్పండి. ఇంకా ఫైనల్గా అక్కడ వరకు వెళ్ళాను కానీ ఇంకా అవి అస్సలు బాగా ఏడు చేస్తున్నాడని చెప్పి నేనైతే ఇంకా అవిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే కార్లు, ఈ రంగుల రాట్నం అయితే నా చిన్నప్పుడు మా ఊర్లో ఈపురుపాలెంలో తిరణాలు జరిగేదండి, పోలేరమ్మ తల్లి తిరణాల. అప్పుడు ఇవి వచ్చేయి. అయితే తెగ ఎక్కేవాళ్ళం అనమాట. డబ్బులు తీసుకొని వెళ్ళి నేను, మా అన్న, మా చెల్లి అందరం కూడా చాలా ఇష్టంగా ఎక్కేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు చూసినాక నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ అంతా కూడా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేలాంటి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇంకా అవి ఏమో నేను అటు వెళ్ళి వచ్చేలోపు కారు ఎక్కేశాడు. ఆయన కారు చూస్తే తెలిసిందే కదా, అస్సలకే ఆగడు హవి. ఇంకా ఇంకా వేరే బాబు కూడా ఎక్కాడు. ఎంతో కాదండి, థర్టీ రూపీసే, చాలా తక్కువే. అండ్ ఎక్కువసేపు ఏం తిప్పలేదులే ఎందుకు అని చెప్పి గబుక్కునే పడిపోతారేమో అని. ఇంకా పక్కన కూడా చాలా వెరైటీ వెరైటీలుగా ఉన్నాయి. ఇదేంటో మధ్యలో బైకులు, కార్లు, బైకులు ఉన్నాయి. అవి ఏమో కంటిన్యూస్గా అది ఎక్కుతా అది ఎక్కుతా అని అడుగుతూనే ఉన్నాడు. సరేలే ఇంకొంతసేపటికి ఆపేసి దానిలోకి అయితే షిఫ్ట్ చేసాము. అదే చెప్తున్నాడు అదే చెప్తున్నాడు, ఇది పట్టుకోడంట, మరి ఎందుకు నచ్చలేదో ఏమో తెలీదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనసు ఎప్పుడైనా బాగాలేనప్పుడు ఇలా ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, దేవుడి దగ్గరికి వెళ్ళినా చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంక పక్కన చూసారు కదా, ఇది కూడా వెరైటీగా ఉంది. అవిని కారులో నుంచి అయితే మార్చేసాము. మార్చేసి వేరే కారులో అయితే కూర్చోబెట్టాము. సో ఇంకా ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే ఆయన అడిగిందే చేయాలి. మరి పిల్లలంటే ఇంకా అంతేనో మరేమో తెలియదు, కానీ వాళ్ళు ఏదైతే చెప్తామో వాళ్ళు ఏదైతే చెప్తారో మనం అదే చెయ్యాలి. లేదనుకోండి పిల్లలు అస్సలు వినరు. కానీ నాకు చాలా మంచిగా అనిపించింది. కానీ లోనకెళ్ళి దర్శనం చేసుకుని ఉంటే ఇంకా బాగుండేది. గంగమ్మ తల్లి జాతర అంటేనే తిరుపతి మొత్తం కూడా చాలా బాగా చేసుకుంటారండి. మగవాళ్ళు అయితే అసలు ఎంత చక్కగా రెడీ అయ్యారో, అసలు ఆడవాళ్ళు కూడా సరిపోరండి. అన్నెన్ని నగలు, అంతంత రెడీలు, అసలు చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా ఈ దగ్గర దరిదాపుల్లో ఉంటే ఖచ్చితంగా వచ్చి చూడండి. ఇదైతే సండే రోజు అండి నేను వెళ్ళింది. చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా ఎక్కించేసామండి. కార్ అయితే థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు అంతే. ఇంకా దాని తర్వాత ఇక్కడ పక్కన ఇది రంగుల రాట్నంలో కుక్క పిల్లని కూర్చోబెట్టి తిప్పుతున్నారు. భలే ఫన్నీగా అనిపించింది నాకు, అందుకనే తీశాను. అది పాపం సైలెంట్గా ఉందో లేదో తెలీదు. మా ఆయనేమో ఏంటి చూస్తున్నావంటే ఇలా కుక్క వాళ్ళని కూర్చోబెట్టారంటే అవునా అని చెప్పి అంటున్నారు. ఇంకా మేము కూరగాయలు కూడా తీసుకోవాలి. మార్కెట్ పక్కనే కదా, గంగమ్మ గుడి పక్కనే కదా మేము ఎప్పుడు కూడా మార్కెట్కి వెళ్ళేది. ఇదిగోండి ఇతను కూడా మగ అతనే, చూడండి ఎంత బాగా రెడీ అయ్యారో.
ఇంకా ఒకేసారి కూరగాయలు కూడా తీసుకొని వెళ్ళిపోదామని అయితే అనుకుంటున్నాము. అప్పటికే టైము సిక్స్ దాకా అయిపోయింది. కాకపోతే ఇప్పుడు సమ్మర్ అవడం వల్ల తొందరగా చీకటి పడట్లేదు. ఇంకా మేము అందరం కూడా మార్కెట్కి వెళ్ళి ఎక్కువ కూరగాయలు కాదులేండి, కావాల్సిన నాలుగైదు రకాలు అయితే తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. బైక్ తీసుకొని రావడం చాలా మంచిదైంది. అసలు బైక్ కూడా అసలు ఖాళీ లేదండి, అసలు ఎంత దారుణంగా ఉన్నారు. పువ్వులు కూడా చాలా తక్కువ రేట్ అయిపోయినాయి, మూడు మూరలు యాభై అట్లా అంట. కాకపోతే నాకు పువ్వులు పెట్టుకోవాలని అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకే నేనైతే ఏం తీసుకోలేదు. అవికి మొన్న పడిపోయినప్పుడు మొలతాడైతే తీసేసాము. ఇంకా మొలతాడు పూసలు ఏమన్నా ఉంటాయి అని ఇక్కడికి వస్తే ఆవిడేమో వేరే చూపించింది, అదేంటి పాల పూసలు పెట్ట పూసలు అనేవి ఉంటాయి కదా. సరే అది ఫిఫ్టీ రూపీస్ అంది తీసుకున్నాను. నాకు ఎందుకో డౌట్ వచ్చింది అది సరిపోదేమో అని చెప్పి. చాలా చిన్నగా ఉంది కదా, మరీ పట్టేసినట్టుంటే వాళ్ళు తెంపేస్తారు చిన్నపిల్లలు. చిన్నగా ఉన్నప్పుడైతే వాళ్ళకి ఏం తెలియదు, కానీ ఇప్పుడు అవికి వచ్చింది కదా, తీరా చూస్తే అస్సలు సరిపోవట్లేదు, ఏంటంటే చూపిస్తుంది, ఇంక వద్దులే అని చెప్పి ఇచ్చేసి మేము ఇక్కడ దొరకవేమోలే ఇంకా చూద్దాంలే అన్నట్టు ఇంకా కావాల్సిన సరుకులు అయితే తీసేది కూరగాయలు అయితే తీసుకున్నాము. ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోలేదండి, కావాల్సిన వరకే నాలుగే నాలుగు రకాలు తీసుకున్నాం. ఇంకా లాస్ట్లో ఇక్కడికి వచ్చేసరికి ఇదిగోండి క్యారెట్లు అయితే తీసుకున్నాం. క్యారెట్లు half K G K G twenty rupees. కూరగాయల రేట్లు కూడా బాగా తగ్గిపోయినాయి. ఇంకా కూరగాయలు కూడా తీసుకొని అయితే ఇంటికి బయలుదేరాము. ఇంకా బయలుదేరి బయటకు వచ్చినాక మా ఆయన పువ్వులు అయితే తీసుకున్నారు. పావు కిలో డెబ్బై రూపాయలంట. ఒక్కొక్కసారి నలభైయే ఉంటుంది, ఒక్కొక్కసారి డెబ్బై ఉంటుంది. అంటే ఇంకా ఒక్కొక్కసారి మార్కెట్ రేటుని బట్టి కదా. ఇంక ఇక్కడైతే చూసారు కదా లైటింగ్స్ ఎంత బాగా పెట్టారో. మేము రిటర్న్ వెళ్ళిపోయేటప్పటికి బాగా కొంచెం చీకటి అయింది కదా, ఇంకా లైటింగ్స్ అన్నీ పెట్టేశారు, భలే అనిపించింది నాకు. ఇంకా సంచి అది తీసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇప్పుడైతే రోడ్డు పక్క నుంచి అస్సలు దారి లేదండి రావడానికి కూడా, జనాలు అందరూ నడుచుకుంటూ గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఈ టైంలో వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ రష్ అయితే అయిపోద్ది. ఇంక ఇంటికైతే వచ్చేసాను నేను.
ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నా దగ్గర పెద్ద సంచి ఉంది కదా, ఇది ఇంట్లో పెట్టేసి మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాలి. బియ్యం అస్సలు లేవు, ఈ పూట వండుకోవడానికి కూడా లేవు. ఇంకొన్న కొంచెం బియ్యము మార్నింగ్ వండేసాను. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ వరకు అవుతుంది. ఇంకా లాస్ట్ టైం కూడా మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొన్ని ప్లేట్స్ వెజల్స్ అవి తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. అందుకే ఇంక ఈరోజు నేను వెళ్దామని అయితే అనుకుంటున్నా. బియ్యం కూడా కావాలి కదా, డీమార్ట్లో బాగానే ఉంటుంది అని చెప్పి ఇంక ఇప్పుడు మా వాళ్ళు మా వారు అలాగే అవి లిఫ్ట్లో అదే కింద ఉన్నారు, నేను లిఫ్ట్లో అయితే ఇంటికి వెళ్తున్నాను. సో ఇంక ఇంట్లో ఈ బ్యాగ్ పెట్టేసి నేను కూడా వెళ్తాను. ఇంకా స్టార్ట్ అయ్యి లగేజీ పెట్టేసి మా బైక్ మీద కాకుండా కార్లో వెళ్దామని చెప్పి కార్ కీస్ తీసుకొని అయితే వెళ్తున్నాను. ఆ ఇంటి కీస్ కనిపించేసరికి ఎక్స్ప్రెషన్ పెట్టా.
ఇంకా డీమార్ట్కి వెళ్ళి బియ్యం తీసుకొని రావాలి. బయట ఇక్కడ బియ్యం ఎక్కడ ఏం దొరుకుతాయో మాకు తెలీదు. ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ తీసుకుంటేనేమో పురుగులు వచ్చేస్తున్నాయి, చాలా టైం పడుతుంది కదా మాకు తీసుకోవడానికి, అదే వండుకోవడానికి. అందువల్ల ఇంకా డీమార్ట్కి వెళ్ళిపోయేసరికి ఇక్కడైతే అసలు జనాలు ఖాళీ లేరండి. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు. ఎంత చిన్న చిన్న పిల్లలనో.
ఇంక ఇక్కడైతే వచ్చాం కానీ అసలు అవసరమైన ఏం తీసుకోకుండా హవితోటే సరిపోయిందండి. హవిని నన్ను ట్రాలీని నా దగ్గర పెట్టేసి మా ఆయన వెళ్ళిపోయారు. హవి ఏమో ఏదో ఒకటి లాగుతూనే ఉన్నాడు, లేదంటే దిగుతానంటాడు. అక్కడేమో జనాలు ఫుల్గా ఉన్నారు. అసలు కావాల్సిన ఉప్మా రవ్వలు కానీ కందిపప్పు కానీ పేస్ట్ చాలా కావాల్సినవి ఉన్నాయి. కానీ అసలు ఏమి తీసుకోలేదన్నమాట. ఎందుకంటే ఆ టైంలో నాకు అంత గుర్తులేదు. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళాలి సడన్గా కాకుండా అన్నప్పుడు రాసి పెట్టుకోవాలి. ఆ రోజు అప్పటికప్పుడు వెళ్ళాం కదా, దానివల్ల అయితే అసలు గుర్తులేదు నాకు. ఇంటికి వచ్చినాక గుర్తొచ్చినాయి అన్నీ కూడా. ఇంకా చూసారు కదా, అస్సలు ఉండనంటే ఉండనంటాడు, దిగుతాడు. ఆ పిల్లలతోటి ఒక వయసు వచ్చిన తర్వాత వెళ్ళాలంటే చాలా కష్టమండి. ఇంక ఇక్కడ ఏబిసిడీలు తీసుకుంటుంటే అవి ఏమో ఇక్కడ జైలోఫోన్ ఒత్తి ఒత్తి పడేస్తున్నాడు. ఆయనకు నచ్చింది, సౌండ్ వస్తుంది కదా. ఇంక ఏబిసిడీలు ఇవైతే తీసుకుందామని అయితే అనుకుంటున్నాం.
మ్యూజిక్ ప్లే చేయి. Bad boy.
ఫైనల్గా బిల్లింగ్ అయితే అయిపోయింది. బిల్లింగ్లో ఒక జ్యూస్ జార్ తీసుకున్నా నేను. అది ట్వంటీ నైన్ అయితే ఫిఫ్టీ నైన్ పడింది. ఇంకా వెనక్కి వెళ్ళి మార్చుకొని అట్లా చాలా టైం అయిపోయింది. ఇంకా పాప్కార్న్ దగ్గర అయితే పెద్ద క్యూ ఉంది. ఇంకా నేను చీజ్ పాప్కార్న్ తీసుకున్నాము. చీజ్ పాప్కార్న్ తీసుకొని ఇంకా కావాల్సినవి తీసేసుకున్నాం కదా. ఎక్కువగా ఏం తీసుకోలేదు కానీ బిల్లు మాత్రం ఎందుకనో తెలీదు. డీమార్ట్కి వెళ్తే చాలానే అయిపోద్ది. ఇంకా టెన్ కేజీస్ రైస్, ఒక టూ ఆయిల్ ప్యాకెట్స్ అట్లా తీసుకు ఏమేమి తీసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. అసలు ట్రాలీలు కూడా లేవు, అంత రష్గా ఉన్నారనమాట. ఏది మన కార్ అంటే అదిగో అదే మన కార్ అని అయితే చూపిస్తున్నాడు. సో నేను ఏం తీసుకున్నాను అనేది మీకు చూపించేస్తాను. పాప్కార్న్, బియ్యము, అలాగే రెండు ఆయిల్ ప్యాకెట్లు, ఇది ఒక ప్లేట్ తీసుకున్నాను ఏమన్నా వెరైటీ డిషెస్ చేద్దామని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి వైప్ అనమాట, వాటర్ అది లాగడానికి షింక్ పక్కంది, ఈజీగా ఉంటుందిలే అని చెప్పి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి స్క్రబ్బర్ థర్టీ సెవెన్ రూపీస్ అంట. బిల్లో చూసి ఇదేంటారు బాబు అనుకున్నా. ఇదే అనమాట juice jar. Twenty nine rupees తీసుకుంటే అది మార్చుకొని ఫిఫ్టీ నైన్ అంటే ఇది స్ట్రా వచ్చిందని చెప్పి సరే తీసుకున్నా, ఏమన్నా జ్యూసులు చేసుకుని తాగుదామని చెప్పేసి మోటివేషన్లా ఉంటుంది. ఇది వచ్చేసి టూ ఒక సైడ్ స్లేట్, ఒక వై ఒకవైపు ఏబిసిడీలు అయితే వచ్చింది. ఇది వన్ ఎయిటీ నైన్ పడింది. నాకు అంత వర్త్ అనిపించలా, మా ఆయన తీసుకున్నాం తీసుకుందాం అన్నాడని తీసుకున్నా.
బాయ్ బాయ్ చెప్పు, ఇటు చూడు, ఇటు చూడు. నాకే bye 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 bye, tata, see you.
ఇంకా ఇంటికి వచ్చేసరికి మాకు టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. ఇప్పుడు నేను రైస్ అయితే వండాలి. అసలు ఎంత లేట్ అయిపోయిందో, ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకి బయలుదేరి వెళ్ళాం, గుడికి వెళ్ళడం, మళ్ళీ వెంటనే డీమార్ట్కి వెళ్ళడం, ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అదేంటో తెలియదు కానీ డీమార్ట్కి వెళ్ళామంటే అస్సలకే టైం తెలీదు. అంత ఎంత అసలు మనకి తెలియదు అనమాట, అయిపోతానే ఉంటుంది టైము. అటు చూస్తా ఇటు చూస్తా. ఇంకా ఇది తెచ్చాం కదా, ఈ స్లేట్ ఎలా ఉందా ఏంటా అని చెప్పి చూసాం. అదైతే ఊడిద్దేమో, రెండు సపరేట్ చేయొచ్చేమో అనుకుంటే అదైతే సపరేట్ అవ్వడం లేదు. అండ్ దానికి డస్టర్ ఇచ్చారు కదా, డస్టర్ లోపల చాక్ పీస్లు ఉన్నాయి. ఫస్ట్ మాకు అర్థం కాలేదు, తర్వాత చూస్తే దాని లోపల చాక్ పీస్లు అయితే ఇచ్చాడు. కానీ ఇప్పుడు తీసామనుకోండి అవి దాన్ని పాడు చేసేస్తాడు, అందుకని చెప్పి తీయట్లేదు అవి. ముందు నేను ఒకసారి తీసి చూసినందుకే వాళ్ళ నాన్న అడుగుతా ఉన్నాడు, లేదు లేదు రాలేదు లాక్ అయిపోయిందని చెప్పాము. ఇంకా సైలెంట్ అయిపోయాడు. కాసేపు మేము చెప్పిన చెప్పినట్టు ప్రొనౌన్స్ చేశాడు. అప్పుడు ఇంకా రాగానే ముందు నేను పాప్కార్న్ కొంచెం పెట్టాను, బాగా ఆకలి అవుతుంది కదా అవికి పాపం, మనమైతే తట్టుకోగలుగుతాం, పిల్లలు తట్టుకోలేరు కదా. అదే కాక నేను ఫీడింగ్ కూడా ఫుల్గా స్టాప్ చేశాను కదా. నేను వెళ్ళే ముందు కొంచెం అన్నం అయితే పెట్టుకుని తీసుకెళ్ళా, నాకు తెలుసు లేట్ అవుతుంది అని చెప్పి, ఇంకా వాళ్ళు అడగలేరు కాబట్టి మనమే తల్లిగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సో అవితోటి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా డాక్టర్ కూడా అదే అన్నారు, ఇంత యాక్టివ్గా ఉండే పిల్లలతోటి చాలా కష్టమమ్మా, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి జాగ్రత్త అని. అయితే మా ఆయన ఇంకా ట్రై చేస్తూ ఉన్నారు అది ఏమన్నా వస్తుందా ఏంటా అని చెప్పేసి. సో టోటల్గా మాకు డీమార్ట్ బిల్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ టూ అయింది. అసలు ఏం తీసుకున్నాం అర్థం కాలేదురా బాబు అన్నట్టుంది. అంతేనండి, డీమార్ట్కి వెళ్తే డీమార్టే పెద్ద మోసం. బిల్లింగ్లో కూడా మోసాలు ఉంటాయండి. మీరు బిల్ వేసుకున్నా కూడా అక్కడే చూసుకోండి. మాకు నిన్న అదే అయింది, ట్వంటీ నైన్ రూపీస్ది ఫిఫ్టీ నైన్ పడింది అనమాట. సో అలాగా సో వ్లాగ్ అయితే ఇదేనండి. ఇంకా అందుకే నేను పెద్దగా వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదు. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైక్ చేయడం ఫ్రీనే కదా, లైక్ చేయడం వల్ల ఏమీ అయిపోదు. అండ్ నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎప్పుడు ఏ టైంకి చేద్దాం అనేది అయితే మీరే డిసైడ్ చేసి చెప్పండి. ఎప్పుడైనా చేద్దాం అనుకుంటున్నా, మ్యాక్సిమం అవితోటి కుదరదు. మొన్న లైవ్ చేస్తేనే చూసారు కదా ఫోన్ ఎలా లాగేసుకుంటున్నాడో, కుదుర్చుకొని చెయ్యాలి అనుకుంటున్నా ఒకసారైనా సరే. సో చెప్పండి please. Okay, thank you, bye bye.